ఒక గ్రామంలో దుర్మార్గుడు, మోసకారైనటువంటి వ్యక్తి గ్రామ పెద్దగాను ఉంటాడు, గ్రామంలో వ్యాపారం చేస్తూ ఉంటాడు, వడ్డీ వ్యాపారం కూడా చేస్తుంటాడు. అతనే పంచాయతీలు చేస్తూ ఉంటాడు. ప్రజలందరినీ మోసం చేసి వాళ్ళ దగ్గర ఆస్తులు తాకట్టు పెట్టుకుని చివరకు ఆస్తులను తనే కాజేస్తూ ఉంటాడు. ఇలాంటి సందర్భంలో ఒక రైతుకి తను డబ్బులు అప్పు ఇస్తాడు. ఆ రైతు పంటలు పండకపోవడం వలన అప్పు తీర్చలేకపోతే వాళ్ళ ఇంటికి వచ్చి విపరీతంగా గొడవ చేస్తాడు, మీ యొక్క అప్పు తీర్చమని. యాక్చువల్గా ఆ రైతుకి ఒక అందమైన అమ్మాయి ఉంటుంది. ఈ యొక్క గ్రామ పెద్దకి, ఈ మోసకారికి వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని దుర్బుద్ధి కలిగింది. అప్పుడు ఆ రైతుకు ఒక ఆఫర్ ఇస్తాడు. ఎప్పుడు ఇతను ఒక సంచిలో రెండు రాళ్ళు పెట్టి తెల్లరాయి తీస్తున్న వాళ్ళకి అప్పు రద్దు చేస్తాను అని చెప్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా సేమ్ ఆఫర్నే ఈ రైతుకి ఇస్తాడు. ఒక సంచిలో రెండు రాళ్ళు ఉంటాయి, అందులో ఒక తెల్లరాయి, ఒక నల్లరాయి. మీ అమ్మాయి కనుక తెల్లరాయి తీసిందనుకోండి, మీ అప్పు రద్దు అయిపోయింది, మీ అమ్మాయి నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ అమ్మాయి నల్లరాయి తీసిందనుకోండి, అప్పుడు కూడా మీ అప్పు రద్దు అయింది, కానీ మీ అమ్మాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయాలండి. దానికి రైతు కానీ రైతు భార్య కానీ ససేమిరా ఒప్పుకోరు. కానీ ఆయనకున్న పద్దెనిమిది సంవత్సరాల అందమైన అమ్మాయి నేను ఒప్పుకుంటున్నానని చెప్పింది. ఎప్పుడు ఈ మోసకారు ఏం చేస్తాడంటే ఆ సంచిలో ఎప్పుడు కూడా రెండు నల్లరాళ్ళే పెడతాడు. ఎవరు తీసినా కూడా వచ్చేది నల్లరాయే కాబట్టి ఖచ్చితంగా అతనికి బెనిఫిట్గానే ఉంటుంది, అతని ఫేవర్గానే జడ్జిమెంట్ అయింది, వాళ్ళ ఆస్తిని వాళ్ళ పొలాల్ని కాజేస్తూ ఉంటాడు. ఇప్పుడు కూడా అతను సేమ్ స్ట్రాటజీ ఆ సంచిలో రెండు రాళ్లే పెడతాడు. ఈ పంచాయతీ గ్రామంలో ఉన్న చెట్టు దగ్గర గ్రామ ప్రజలందరూ వచ్చి కూర్చొని ఉండగా ఈ యొక్క ఈ పంచాయతీ అనేది మొదలైంది. ఆ గ్రామంలో జరిగేటువంటి పంచాయతీ పక్కన ఒక పెద్ద కాలువ ప్రవహిస్తూ ఉంటుంది. అప్పుడు ఈ రైతు అమ్మాయి అందరూ చూస్తుండగా ఆ సంచిలో చేయి పెట్టి ఒక రాయిని తీసి అమ్మో ఏదో కుట్టిందని చెప్పేసి ఇసిరి ఆ కాలువలో ఇసిరేసింది. ఇసిరేయంగానే అప్పుడు అందరూ ఆశ్చర్యపోతారు, ఏదో కుట్టిందండి ఏదో కుట్టిందండి అని చెప్పింది. అప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి తీసిన నల్లరాయ తెల్లరాయ అని ఎలా చెప్పాలి అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. అప్పుడు జమీందారు కూడా ఎలా అని అడుగుతాడు. అప్పుడు ఈ అమ్మాయి ఏం చెప్పిద్దంటే, ఒకవేళ నేను తీసిన రాయి కనుక నల్లరాయి అయితే సంచిలో తెల్లరాయి ఉండిద్ది, ఒకవేళ నేను తీసిన తెల్లరాయి అనుకోండి సంచిలో నల్లరాయి ఉంటుంది. కాబట్టి పోయిన రాయిని ఎడితిరిగి తెలుసుకోలేం కాబట్టి సంచిలో ఉన్న రాయిని బట్టి నేను తీసిన రాయిని చెప్పొచ్చు అని చెప్పింది. యాక్చువల్గా జమీందారు ఏం చేశాడు, రెండు నల్లరాళ్ళే పెట్టాడు. ఈ అమ్మాయి పారేసింది కూడా నల్లరాయి, కానీ తీ సంచిలో తీసి చూస్తే ఏముంది, నల్లరాయి ఉంది. నల్లరాయి అంటే ఈ అమ్మాయి పారేసిన రాయి ఏంటి, తెల్లరాయి. కాబట్టి అందరి ముందు ఆ యొక్క మోసకారి అవాక్కు అవుతాడు. ఆ విధంగా అమ్మాయి యొక్క సమయస్ఫూర్తితో తండ్రిని అప్పుల నుంచి, తను వాడిని పెళ్లి చేసుకునే బాధల నుంచి తప్పించుకుంటుంది. ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు భయపడకుండా లాజికల్గా ఆలోచించి ఆ మోసాల నుంచి బయటపడటానికి ప్రయత్నం చేయాలి.